ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బాబా గారండి నా జీవితాన్నే మార్చేసిన ఒక మహా మంత్రాన్ని, అద్భుత మంత్రం అనేది నా ఒకటి ఉందండి. ఆ మంత్రం మీ అందరికీ కూడా తెలుసు. అలాంటి మంత్రాన్ని నేను రోజు కూడా ఐదు సార్లు మట్టుకే అనుకునేదాన్నండి. ఈ ఐదు రోజుల్లో కూడా అంటే అండి ఐదు రోజులు కూడా ఐదు ఐదు సార్లు నేను అనుకుంటూ ఉండేదాన్ని. ఇప్పటి వరకు కూడా ఆ మంత్రాన్ని నేను ఇంకా కూడా వదిలిపెట్టలేదండి. ఆ మంత్రమే నా జీవితాన్ని మార్చడానికి కానీ, నేను అనుకున్న ఒక పెద్ద గండాన్ని నుంచి నాకు ఐదు రోజుల్లోనే బాబా దారి చూపించారండి. ఇంకా ఆ మంత్రం ఏంటి, మనం ఎలా అనుకోవాలి, అసలు జరిగిన కథ ఏంటి అనేది కూడా మనం తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా అండి, అక్క నిజంగా మాకు చాలా బాగా కనెక్ట్ అవుతున్నాయి, బాబానే మాతో మాట్లాడినట్టుగా అనిపిస్తుంది అక్క అని చాలామంది అంటున్నారండి. ఇదంతా కూడా బాబాగారి ఆశీర్వాదమేనండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదాం. సాధారణంగా అండి ఎప్పుడు కూడా ఎన్నో మంత్రాలు అంటే అండి బాబాగారి అష్టోత్తర శతనామావళిలో ఉన్న బాబాగారి పేర్లని మనం మంత్రాలుగా ఉపయోగిస్తూ ఉన్నామండి. అలాంటి శక్తివంతమైన ఒక మంత్రం అనేది ఉందండి. ఇంతకుముందు మన పాత చా పాత వీడియోస్ కూడా చూస్తే మన Journey with Sai ఛానల్లో నేను ఫస్ట్లో ఎన్నో అద్భుతాలు చెప్పానండి. నా జీవితంలో జరిగిన అద్భుతాలు మనకి నాకు షిరిడీ వెళ్ళినప్పుడు జరిగినవి కానీ, మా అమ్మాయికి హెల్త్ బాగోనప్పుడు ఎంత ఇబ్బంది పడ్డాము అదంతా కూడా బాబాగారి వల్లే మేము బయటపడ్డాము అని నేను ఎన్నో రకాల అద్భుతాలని చె చెప్పానండి. మీరు ఆ వీడియో కూడా చూడండి. సాయి దివ్య పూజా విధానాన్ని చేయటం గురించి కానీ ఎన్నో రకాల అద్భుతాలన్నీ కూడా స్టార్టింగ్ నుంచి మనం చెబుతూనే వస్తూ ఉన్నామన్నమాట. అందులో నాకు మొన్నటికి మొన్న అండి ఐదు రోజుల పాటు నేను ఎప్పుడు కూడా స్టార్టింగ్ నుంచి కూడా నా జీవితంలో ఈ మంత్రాన్ని మట్టుకి నేను ఎప్పుడైతే అనుకోవడం అనేది నేను బిగించేశాను, ఇంకప్పటి నుంచి కూడా ఎన్నో మార్పులండి. ఇంకా అది అలాగే అలవాటు అయిపోయిందనమాట. నేను పలానా కోరిక కోసం అని చెప్పి నేను అనుకోలేదండి. మామూలుగా నేను ఎప్పుడు కూడా చెబుతూ ఉంటాను కదా, మనకి ఇక్కడ వైద్యనాథ సాయిబాబా గారి గుడి ఉందని. అక్కడికి ఎప్పుడైతే కనుక వెళ్ళానో అక్కడ ఒక ఆవిడ ఈ మంత్రాన్ని అనుకుంటూ కూర్చోవడం అనేది జరిగిందనమాట. నేను అది కొంచెం మనకి అలవాటయ్యేంత వరకు కూడా కొంచెం కష్టంగా అనిపించేది. నాకు ఈ మంత్రాన్ని అనుకుంటే బాగుంటుంది అని చెప్పేసి నేను ఒక బుక్కులో రాసుకున్నానండి. ఈ మంత్రాన్ని రాసుకొని ఆవిడ ఆవిడ రాస్తూ మనం మంత్రాన్ని చదువుతూ ఉన్నారనమాట. నేను ఎప్పుడు కూడా చెబుతూ ఉంటాను కదా, గుడికి వెళ్ళినప్పుడు మనం ఓం సాయిరామ్ అని చెప్పి నూట ఎనిమిది సార్లు రాసుకుంటే మంచిదని. అలాగా ఆవిడ ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని తను ఒక బుక్కులో రాసుకుంటూ ఉందండి. నిజంగా అప్పుడు అడిగాను అనమాట, అమ్మ ఈ మంత్రం ఏంటి ఇలాగా రాస్తున్నారు అని అంటే అప్పుడు అన్నారనమాట, అమ్మ నాకు నా జీవితంలో కూడా నిజంగా బాబా ఎన్నో అద్భుతాలు చేశారు, అందువల్ల ఈ మంత్రం చాలా బాగా పనిచేస్తుందని. ఇంక అప్పటి నుంచి కూడా నేను ఆ గుడికి వెళ్ళడం, ఆ మంత్రాన్ని నేను ఫాలో అవటం అలా చేస్తూ ఉన్నానండి. నిజంగా మా అమ్మాయి హెల్త్ గురించి నేను ఒక ఐదు రోజులండి, ఐదు రోజుల పాటు ఈ మంత్రాన్ని రోజు కూడా ఐదైదు సార్లు అనుకుంటూ ఉండేదాన్ని అండి.
తనకి చాలా వరకు కూడా ఫీవర్ రావటం, తనకి హెల్త్ బాగోకపోవడం, తనకి చాలా వరకు కూడా బాగా సన్నగా అయిపోయిందండి. సన్నగా అయిపోవడం వల్ల చాలా భయం వేసేది. అయ్యో పెళ్ళి కావాలి కదా, ఎలాగా ఇలా ఉంటే ఎలాగా అని చెప్పేసి ఎన్ని డాక్టర్లకి ఎంతమంది చూపించినా కూడా అందరూ కూడా ఫీవర్ వస్తుందనే అనేసరికి ఆ ఫీవర్ తగ్గడానికి మట్టుకే ట్యాబ్లెట్స్ ఇచ్చేవాళ్ళు, కానీ అసలు ప్రాబ్లం ఏంటో ఎవరూ చెప్పలేకపోయారండి. ఆఫీస్కి వెళ్తూ ఆఫీస్కి వెళ్ళేది, అలాగే రాత్రి అవ్వగానే మళ్ళీ ఫీవర్ వస్తూ ఉండేది, తెల్లారేసరికి మళ్ళీ తగ్గిపోతూ ఉండేది. అలాగ చాలా ఇబ్బంది పడేదండి. రాను రాను హెల్త్ కూడా చాలా సన్నగా అయిపోవడం, ఏమి ఆహారం తీసుకోకపోవడం అలా ఉండేదన్నమాట. నేను ఎప్పుడైతే కనుక ఈ మంత్రాన్ని నేను రోజు కూడా ఇలా పఠిస్తూ తన హెల్త్ అనేది బాగుండాలి అని చెప్పేసి నేను అనుకున్నానో అప్పటికప్పుడు నాకు షిరిడీకి వెళ్ళడానికి ఒక భాగ్యాన్ని బాబా ప్రసాదించారండి. షిరిడీ వెళితే కనుక తను కూడా, మా అమ్మాయి కూడా అండి, బాబా అంటే చాలా ఇష్టం తనకు కూడా. అలాగా బాబా దగ్గరికి వెళదాము అన్న ఒక ఆశ అనేది తనకు కలిగిందండి. అమ్మ షిరిడీ వెళ్దామమ్మా అని. అమ్మ ఇప్పుడు హెల్త్ బాగాలేదు కదా నాన్న, ఇప్పుడు ఎలాగ రా, నువ్వు రాగ రాగలవా, కూర్చోగలవా అని. నిజంగా అండి షిరిడీ వెళ్ళాలి అని అంటే బాబా మనకి ఎన్నో రకాల టెస్టులు పెడుతూ ఉంటారండి, పరీక్ష మీద పరీక్షలు పెడుతూ ఉంటారనమాట. అంత బాగోకుండా ఉన్నా సరే లేదమ్మా నేను సాయిని తాతయ్యని చూడాలి, నేను ఆయన దగ్గరికి వెళ్ళాల్సిందే అని చెప్పి తను అప్పటికప్పుడు మేము ట్రైన్ టికెట్ బుక్ చేసుకొని, అప్పుడు ఇంకా ఫ్లైట్ రాలేదండి, నేను ట్రైన్ టికెట్ బుక్ చేసుకొని అప్పుడు వెళ్దాం అనుకొని మేము ఫిక్స్ అయ్యామన్నమాట. ఇప్పుడు వెళ్ళేటప్పుడు కూడా తనకి అక్కడికి వెళ్ళిపోయాము, రూమ్కి వెళ్ళిపోయాము. అప్పుడు చాలా వరకు కూడా ఇద్దరికీ కూడా పీరియడ్స్ అండి. ఆవిడ తన పాపకి ఒంట్లో బాగాలేదు, నాకు హెల్త్ అప్పుడు అనుకోలేదన్నమాట. ఇంకా టెన్ డేస్ టైం ఉంది, ఇప్పుడే ఏంటి ఇలాగ మనకి అనిపించి ఇలా వచ్చింది ఏంటి అని. అప్పుడు బాబాని మనకు తెలిసిన వాళ్ళు మాకు ఒక ఆయన ఉన్నారంటే ఆయన అడిగితే, అమ్మ అదంతా ఏం లేదు, మీరు తలకి స్నానం చేసేసి బాబా దర్శనాన్ని చేసుకోవచ్చు అని. నిజంగా అంటే అలా వెళ్ళటానికి నాకు మనసు అస్సలు ఒప్పుకోలేదండి. చాలా భయం వేసింది. అయ్యో ఇలాంటి టైంలో వెళ్ళడం ఏంటి, పాపను తీసుకుని వెళ్ళడం ఏంటి, తనకు అసలు ఒంట్లో బాగోలేదని వచ్చాము, మనం వెళ్ళగలమా, అసలు బాబాని దర్శించుకోగలమా, ఎంతో కష్టపడి వచ్చాము ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకోవడానికి కానీ వెళ్ళడానికి కానీ, పాపను తీసుకుని వచ్చాము, ఎలాగైనా చూడాలి అని చెప్పేసి అని అనుకున్నప్పుడు నిజంగా అక్కడ గుడి దగ్గర ఒక ఆయన కూడా కనిపించారండి. ఆయన అడిగినప్పుడు, అమ్మ బాబాకు అలాంటి పట్టింపులు ఏమి లేవు, మీరు వెళ్ళండి, వెళ్ళి చక్కగా దర్శనం చేసుకొని రండి అని చెప్పి వెళ్ళినప్పుడు లైన్లో నుంచున్నంతసేపు కూడా అంటే పాపకి ఫీవర్ అండి. అసలు అంత ఫీవర్లో కూడా తను నుంచోలేక కింద కూర్చుండిపోయిందనమాట. ఇంకా పాపను అలాగే అక్కడక్కడ కూర్చోబెడుతూ అలాగా వచ్చేసి చాలా పెద్ద లైన్ ఉంటుంది షిరిడీలో మనం వెళ్ళామంటే. అక్కడ మామూలుగా మనకి తిరుపతిలో ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంటుంది షిరిడీలో కూడా. మీరందరికీ కూడా చాలామంది తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. అలాగ వెళ్ళినప్పుడు పాప నుంచోలేని పరిస్థితి అండి. నిజంగా అప్పుడు కూడా నేను ఈ మంత్రాన్ని మనసులోనే అనుకుంటూ ఉండేదాన్నండి. అలా అనుకుంటూ ఉన్నప్పుడు ఎలాగైతే బాబా దగ్గరికి వెళ్ళామో, దర్శనం చేసుకున్నాము. అది మూడో రోజు అనమాట. మాకు ఫస్టు మూడు సార్లు కూడా అండి, first time, second time, third time కూడా, అంటే మూడోసారి కూడా బాబా దర్శనానికి వెళ్ళేటప్పుడు కూడా ప్రతిసారి కూడా పరీక్షలేనండి బాబా పెట్టేది. ఎందువల్లంటే అలా భయపడిపోయి మనం ఎక్కడ బాబా మీద నమ్మకం అండి, బాబా మనల్ని ఏం చేయరు, నా మమ్మల్ని దర్శనానికి రమ్మన్నారు, నేను వెళుతున్నాను అంతే. అది మట్టుకే మనకు మైండ్లో ఉందండి. ఇంకా మిగతావన్నీ మేమేం ఆలోచించలేదు. పాప హెల్త్ గురించి ఆలోచిస్తూ ఉన్నాం. అలాంటి సమయంలో ఫీవర్ గురించి ఆలోచించలేదు, పీరియడ్స్ గురించి ఆలోచించలేదు, ఏం ఆలోచించలేదు. ఇంకా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత దగ్గర దగ్గరికి వెళ్ళిపోయామండి షిరిడీ దర్శనానికి. అక్కడ బాబా సమాధి దగ్గర ఎక్ ఎవరిని లోపలికి లేడీస్ గార్డ్స్ ఉంటారనమాట, వాళ్ళు ఎవరు లోపలికి వెళ్ళనివ్వరు. పాప ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ ఆ తలుపు తెరిచేసుకొని ఆ సమాధి మీద పడిపోయి ఏడ్చేసిందండి మా అమ్మాయి. నిజంగా అక్కడ వాళ్ళందరూ షాక్ అయిపోయారనమాట. మాకు ఏడుపు వచ్చేసిందండి. అలా బాబా పిలిచారనమాట. తనకి లోపల లోపల భయం అనమాట, ఏంటి ఇలా సన్నగా అయిపోయానే, ఏం చేయాలి ఏం చేయాలి, ఎందువల్ల ఇలా అయిపోయింది బాబా అని చెప్పి ఏడుస్తుంటే అక్కడ వాళ్ళు అక్కడ సమా పూజ చేసి మనకి ఏదన్నా ప్రసాదం తీసుకువెళ్ళినప్పుడు బాబా కాళ్ళ దగ్గర పెట్టేసి మళ్ళీ వెంటనే మనకి ఇచ్చేస్తూ ఉంటారు కదా, అప్పుడు ముందు సమాధి ఉంటుంది కదా, ఆ సమాధి మీదండి పాప పడి ఏడుస్తూ ఉంటే అక్కడ వాళ్ళందరూ అమ్మ వద్దు వద్దు తన్ని డిస్టర్బ్ చేయకండి, బాబా తన్ని పిలిచారు, అందువల్ల తను బా మనసులో ఉన్న బాధ అంతా కూడా బాబాతో చెప్తుంది. సమాధిలోంచే బాబా పలుకుతారు అనడానికి ఆ రోజు నాకు బాబా చూపించిన నిదర్శనమేనండి. అలాగా అక్కడ ప సమాధి మీద పడిపోయి ఏడ్చిన తర్వాత చాలా రిలాక్స్గా ఫీల్ అయింది. అప్పుడు ఆ పూజారి ఆయన పిలిచి, అక్కడ ఆయన పిలిచి రెండు తామర పూలు తన చేతికి ఇచ్చారండి, మా అమ్మాయి చేతికి ఇచ్చినప్పుడు ఇంకా అలాగ నేను ఇంక బయటికి తీసుకొని వచ్చేసిన తర్వాత బయలుదేరేసి వచ్చేదాము. ఇంక అప్పుడంతా ఫీవర్ ఏం లేదు, తను చాలా యాక్టివ్గా ఉంది. ఇక్కడికి ఇంటికి వచ్చిన తర్వాత అండి ఒక హాస్పిటల్కి తీసుకువెళ్ళాం. అది కూడా బాబా గారి హాస్పిటల్ అనమాట. అంటే అండి బాబా అంటే చాలా ఇష్టం అనమాట ఆ హాస్పిటల్లో వాళ్ళందరికీ. ఇష్టమనే కాదండి, పెద్ద పెద్ద ఫొటోస్ ఉంటాయి, పెద్ద పెద్ద విగ్రహాలు ఆ హాస్పిటల్లో. అక్కడ బాబా కన్నా ఫేమస్ అయిన ఒక హాస్పిటల్ అండి. అక్కడ వెళ్ళాము, రెండే రెండు రోజుల్లో తనకి క్యూర్ అయిపోయింది అనమాట. అంటే ఆ దారి కూడా హాస్పిటల్కి వెళ్ళాలి అని బాబాకి షిరిడీకి వెళ్ళొచ్చిన తర్వాత మాకు బాబా చూపించిన దారి అనమాట అండి. ఎన్నో రెండు నెలల నుంచి తను బాధపడుతూ ఉంది, రెండు మూడు నెలల నుంచి. అలాంటిది షిరిడీ వెళ్ళొచ్చిన తర్వాత బాబా చూపించిన ఒక దారి అనమాట. ఇంతకీ మనందరము కూడా రోజు ఒక ఐదు సార్లు అనుకోవాల్సిన మంత్రం ఏంటి అని అంటే అండి, మీ అందరికీ కూడా తెలుసు, నేను ప్రతి గురువారం నాడు వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక మంత్రాన్ని మీ అందరికీ చెప్తానండి. అది ఏంటి అని అంటే కనుక, ఓం సాయిరామ్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాతి రాజా యోగి రాజ పరబ్రహ్మ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై అనే ఈ మంత్రం అండి. నేను ఇప్పటి వరకు కూడా ప్రతి వీడియోలో రోజు చెప్పనండి. నేను గురువారం గురువారం నాడు ఈ వీడియో చేసేటప్పుడు స్టార్టింగ్లో ఈ మంత్రాన్ని నేను చెప్పి స్టార్ట్ చేస్తూ ఉంటానన్నమాట. అంత నమ్మకం అండి నాకు బాబా అంటే. అందువల్ల ఈ మంత్రం గురించి కూడా మీ అందరికీ నాకు ఇప్పుడు చెప్పాలని అనిపించింది, అందువల్ల తెలియచేస్తున్నానండి. మీరందరూ కూడా ఎలాంటి కష్టంలో ఉన్నా కూడా రోజు ఒక ఐదు సార్లు ఈ మంత్రాన్ని మీరు అనుకొని చూడండి ఫ్రెండ్స్. నిజంగా ఏదిలా ఎలాంటి ఒక కష్టమైనా సరే మీకు ఐదు రోజుల్లో ఖచ్చితంగా బాబా తీరుస్తారండి. ఇది అక్షరాల నిజమండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నచ్చుతుంది, నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.